రే ఎక్కడికి వెళ్తున్నావురా?
రే మావా, ఈరోజు 31 డిసెంబర్ ఉంది కదరా, మూవీకి వెళ్తున్నా.
అలాగైతే మేము వస్తాం రా.
అలాగైతే మేము కూడా వస్తాంరా.
మీరు వస్తారా? ఓకే సరే, త్వరగా రండ్రా.
రే మావా, నేను 2 minutes ఇక్కడే పోయేస్తారా.
నేను అలాగే రెడీ అయి వస్తాను.
రే నువ్వు ఇక్కడే ఉండరా, ఇప్పుడే వస్తాం మేము.
నేను ఇక్కడే ఉంటాను మావా, ఎక్కడ వెళ్ళను.
ఎక్కడున్నాడు వీడు?
వీడు మమ్మల్ని వదిలేసి ఒకటే మూవీకి వెళ్ళినట్టున్నాడు.
అవునా, వీడు నన్ను వదిలి వెళ్ళాడా? మిత్రద్రోహి, వీడిని నేను వదలను.
వీడిని ఏమో ఒకటి చేయాలి. ఒక పని చే, వాళ్ళమ్మకి కాల్ చే.
కరెక్ట్ చెప్పున్నాను, ఆంటీకి ఫోన్ చేసి చెప్తాను నేను.
చెప్పు రుద్రేష్.
హలో ఆంటీ, ఖాన్ ఎక్కడున్నాడు ఆంటీ? ఆంటీ మీకు తెలీదా ఖాన్ తాగుతాడని? ఆంటీ వాడు డైలీ ఒక సిగరెట్ ప్యాకెట్ కూడా తాగుతాడు ఆంటీ. ఆంటీ మీరు కావాలంటే వాడికి ఫోన్ చేయండి, వాడు మీకు అబద్ధం చెప్తాడు నేను మూవీకి వెళ్తున్నానని. కావాలంటే మిత్యుష ఉంది, అడగండి ఆంటీ.
రుద్రేష్ చెప్పిందంతా నిజమేనా?
అవునంటే ఇప్పుడు చెప్పిందంతా నిజమే. వాడు పెద్ద తాకపోతు.
బాగా బుక్ చేసాం వాడిని.
బాగా అయింది వానికి.
అయ్యో వీడు ఇక్కడే ఉన్నాడే.
నాకే అబద్ధం చెప్తావా? ఇంటికి రారా, నీకు చెప్తాను.